Hi friends, welcome to Deepika Reviews. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. జయనందన్ ఫోన్లో వైబ్రేషన్ వస్తూ ఉంటుంది. జయనందన్ వైబ్రేషన్ చూసుకొని జయనందన్ దాచిపెట్టిన అజ్ఞాత వ్యక్తికి భోజనం తీసుకొని వెళ్తూ ఉంటాడు. జాను రూమ్లో నుంచి బయటకు రాకముందే వాడికి భోజనం ఇచ్చేసి వచ్చేసేయాలి అని జయనందన్ మనసులో అనుకొని డోర్ ఓపెన్ చేస్తాడు. ఇక అజ్ఞాత వ్యక్తి సౌండ్స్ చేస్తూ ఉంటాడు. ఏయ్, ఒక్కసారి సౌండ్ చేస్తే సరిపోతుంది, నాకు బాగానే వినిపిస్తుంది, నీకు కావలసిన ఫుడ్ని నీకు అందిస్తాను, నువ్వు పదే పదే సౌండ్ చేసి నన్ను ఇబ్బంది పెట్టకు, చెప్పాను కదా నిన్ను ప్రాణాలతో ఉంచటానికి మాత్రమే తిండి పెడుతున్నాను, నీకు తిండి పెట్టాలని రూల్ లేదు అని జయనందన్ అజ్ఞాత వ్యక్తికి చెప్తూ ఉంటాడు. ఇక జయనందన్ చేతిలో ఉన్న భోజనం ప్లేట్ని అజ్ఞాత వ్యక్తి లాగేసుకుంటాడు. ఇక మరోవైపు జయనందన్ త్వరగా బయటికి వెళ్ళాలి అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు జాను కూడా ఆలోచిస్తూ ఉంటుంది. జై సార్కి నేను ఇచ్చిన వాచ్ ఇదేనా, లేకపోతే ఇది వేరే వాళ్ళ వాచా అని జాను ఆలోచిస్తూ ఉంటుంది. ఇది జై సార్కి నేను ఇచ్చిన వాచో కాదో తెలుసుకుంటాను అని చెప్పి జాను మనసులో అనుకొని ఫోన్ ఓపెన్ చేస్తుంది. వాచ్ మీద ఉన్న నెంబరు, తను ఆర్డర్ చేసిన నెంబరు ఒకటా కాదా అని చెప్పి చెక్ చేస్తూ ఉంటుంది. కాసేపటి తర్వాత ఆ రెండు ఒకటేనని తేలటంతో ఇప్పుడే ఈ విషయం గురించి జై సార్ని నిలదీస్తాను, నా ఫ్రెండ్ కిషోర్కి జై సార్కి అసలు శత్రుత్వం ఎక్కడ వచ్చిందో తెలుసుకుంటాను అని చెప్పి జాను మనసులో అనుకొని రూమ్లో నుంచి బయటకు వస్తుంది. జయనందన్ కనిపించకపోవడంతో జై సార్ ఎక్కడా అని చెప్పి ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. అప్పుడు టీపాయ్ పగిలిపోయి కనిపిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు బాగానే ఉన్న టీపాయ్ ఇప్పుడు ఎలా పగిలింది అని జాను ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే జాను జై సార్ జై సార్ అని చెప్పి కోపంగా పిలుస్తూ ఉంటుంది. జాను రూమ్లో నుంచి బయటకు వచ్చేసినట్టుంది, నేను కూడా బయటకు వెళ్ళాలి అని జయనందన్ మనసులో అనుకొని వెంటనే రూమ్లో నుంచి బయటకు వస్తాడు. జాను ఏంటి జాను అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. నేను మిమ్మల్ని అడుగుతున్నాను సార్, ఏంటి మీ చేతికి ఇది అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. ఏం లేదు జాను, చిన్న దెబ్బనే అని చెప్పి జయనందన్ అంటాడు. ఎందుకు సార్ టీ పాయ్ని అలా పగల కొట్టారు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. అదేదో అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది జాను అని చెప్పి జయనందన్ అంటాడు. అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిందా, లేకపోతే మీ గురించి నాకు అన్ని విషయాలు తెలిసిపోయాయని మీరు ఇలా చేశారా సార్ అని చెప్పి జాను అంటుంది. జాను నీ దగ్గర నేనేం దాచిపెడతాను జాను, నీ దగ్గర దాచిపెట్టడానికి ఏం లేదు జాను అని చెప్పి జయనందన్ అంటాడు. ఈ వాచ్ అని చెప్పి జాను జయనందన్కి వాచ్ చూపిస్తూ ఉంటుంది. ఇక జయనందన్ వాచ్ను చూసి షాక్ అవుతాడు. జాను ఏంటి జాను ఇది అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఇది ఏంటో మీకు గుర్తు లేదా సార్ అని చెప్పి జాను అంటుంది.
ఆ గుర్తు ఉంది జాను, ఇది నా వాచే కదా, దీనిలో నీకు ఏం తప్పు కనిపించింది అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. మా ఫ్రెండ్ కిషోర్ని ఎవరో కొట్టారని చెప్పాను కదా సార్, కిషోర్ని కొట్టిన దగ్గర ఇది కనిపించింది అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. చా, ఈ వాచ్ని అక్కడ మిస్ చేసుకున్నానా అని జయనందన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి సార్, నాకు మరో అబద్ధం చెప్పి ఎలా తప్పించుకుందామా అని చూస్తున్నారా అని జాను అడుగుతూ ఉంటుంది. లేదు జాను, నా వాచ్ ఎక్కడో మిస్ అయిపోయింది అని చెప్పి జయనందన్ అంటూ ఉంటాడు. మీరు నా ఫ్రెండ్ కిషోర్ని ఎందుకు కొట్టారు సార్ అని చెప్పి జాను అడుగుతుంది. అసలు నీ ఫ్రెండ్ కిషోర్ని నేను చూడనే చూడలేదు, అతన్ని నేనెందుకు కొడతాను జాను అని జయనందన్ అంటాడు. మీరు కొట్టంది కిషోర్ని కొట్టి పడేసిన దగ్గర ఈ వాచ్ ఎందుకు దొరికింది సార్ అని చెప్పి జాను అంటుంది. జాను, వాచ్లు ఇంకా ఉండవా ఏంటి? మనం కొనుక్కున్నది ఒకటేనా ఏంటి? అలాంటి వాచ్లు చాలానే కంపెనీ వాడు తయారు చేస్తాడు కదా అని చెప్పి జయనందన్ అంటాడు. జై సార్, మీరు ఇలాంటిదేదో చెప్పి తప్పించుకుంటారని నాకు తెలుసు, అందుకే నేను ముందుగానే ఈ వాచ్ మీద ఉన్న నెంబరు, నేను ఆర్డర్ చేసిన కోడ్ నెంబరు ఒకటా కాదా అని చెక్ చేసుకొనే మిమ్మల్ని నిలదీస్తున్నాను సార్ అని చెప్పి జాను అంటుంది. జాను, నువ్వు నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నావు. నా వాచ్ ఎక్కడో మిస్ అయిపోయి ఉండొచ్చు, దాన్ని ఎవరికో దొరికుండొచ్చు, ఆ దొరికిన వాడే పెట్టుకొని మీ ఫ్రెండ్ కిషోర్ని కొట్టుండొచ్చు కదా అని చెప్పి జయనందన్ అంటాడు. ప్లీజ్ జాను, చిన్న విషయాన్ని పట్టుకొని నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు, నేను నీ దగ్గర ఎలాంటి విషయాలు దాచిపెడతాను జాను అని చెప్పి జయనందన్ అంటాడు. సార్, మీరు చెప్పేది నిజమేనా? మా ఫ్రెండ్ కిషోర్ని కొట్టింది మీరు కదా అని జాను అడుగుతూ ఉంటుంది. నిజం చెప్తున్నాను జాను, మీ ఫ్రెండ్ కిషోర్ని కొట్టింది నేను కాదు అని చెప్పి జయనందన్ అంటాడు. సారీ సార్, మిమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను అని చెప్పి జాను అంటుంది. పర్వాలేదు జాను అని చెప్పి జయనందన్ అంటాడు. హట్ అయ్యారా సార్? నా వల్లే చేతికి ఎంత గాయమైందో చూడండి, రండి సార్ మీకు ఆయింట్మెంట్ రాస్తాను అని చెప్పి జాను అంటుంది. నువ్వు ఇంతసేపు టెన్షన్ పెట్టినా కూడా ఇప్పుడు ఆయింట్మెంట్ రాస్తుంటే నా టెన్షన్ అంతా కూడా పోయింది జాను, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటాడు. మరెప్పుడు కూడా నీకు దొరకకుండా జాగ్రత్త పడతాను అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు కనిష్క బసవరాజ్ దగ్గరకు వెళ్ళి, మోయ ఏంటి మోయ మీరు చేస్తుంది? నన్ను మీ చిన్న కోడలని ఈ ఇంటికి తీసుకొచ్చారు, ఇప్పుడు తులసిని కొత్త కోడలు అంటున్నారు, తులసిపై అంత ప్రేమ చూపిస్తున్నారు, నేను ఇక ఇక్కడ ఉండటం అనవసరం అనిపిస్తుంది, నేను ఇప్పుడే మా ఇంటికి వెళ్ళిపోతాను మాయ అని కనిష్క చెప్తూ ఉంటుంది. అమ్మా కనిష్క, అనవసరంగా తొందరపడి మీ ఇంటికి వెళ్ళకమ్మా, నువ్వు మా ఇంటికి చిన్న కోడలివే అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. తులసి కొత్త కోడలైనప్పుడు నేను చిన్న కోడలు ఎలా అవుతాను మోయ అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. అమ్మ కనిష్క, చిన్న ప్లాన్ చేశామమ్మా, ఆ ప్లాన్ కోసమే తులసితో అలా మాట్లాడుతున్నాం అని బసవరాజు అంటాడు. ఏంటి మావయ్య ఆ ప్లాన్ అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. ఆ హరీష్ గారి నుంచి నా కూతురు కీర్తికి విడాకులు ఇప్పించాలనుకుంటున్నాను. నా కూతుర్ని ఆ హరీష్ గారిని విడదీయటం కోసం తులసిని పావుగా వాడుకోవాలనుకుంటున్నానమ్మా, అందుకే తులసితో మంచిగా ఉన్నట్టు నటిస్తున్నాను అని బసవరాజు చెప్తూ ఉంటాడు. మీరు సూపర్ మాయ అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగమ్మా అని బసవరాజు కనిష్కతో చెప్పి, అమ్మా తులసి తులసి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఏంటి మోయ అని చెప్పి తులసి వచ్చి అడుగుతూ ఉంటుంది. అమ్మ తులసి, మీ అమ్మా నాన్నలు మొన్న మన ఇంటికి వచ్చినప్పుడు అవమానించి పంపించాం కదా, మరొకసారి మీ అమ్మా నాన్నలను పిలువమ్మా, మన ఇంటికి రమ్మని చెప్పమ్మా, మేము క్షమాపణ చెప్తాము అని బసవరాజు చెప్తూ ఉంటాడు. మీరు మా అమ్మ నాన్నలకు క్షమాపణ చెప్పడం ఏంటి మావయ్య అని చెప్పి తులసి అంటుంది. ఇంటికి వచ్చిన వాళ్ళు శత్రువులైనా సరే అవమానించకూడదు కదమ్మా, కానీ నేను చెయ్యకూడని తప్పు చేశాను. పెళ్ళైన తర్వాత మన ఇంటికి వాళ్ళు మొదటిసారిగా వచ్చారు, వాళ్ళను వెనక్కి పంపించేశాను. ఇప్పుడు మన ఇంటికి భోజనానికి నేను పిలిచినట్టుగా రమ్మని చెప్పమ్మా అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. సరే మావయ్య అని చెప్పి తులసి అంటుంది. ఏంటి నాన్నలో ఇంత మార్పు అని సిద్ధు ఇదంతా చూసి మనసులో అనుకుంటూ ఉంటాడు. నిజంగానే నాన్న మారాడా, లేకపోతే ఏదైనా ఎత్తుకి పై ఎత్తు వేయటానికి ఇదంతా చేస్తున్నాడా అని సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక విశాలాక్షి కూడా బసవరాజు దగ్గరకు వచ్చి, ఏమండి దాంతో మీరు అలా ఎలా మాట్లాడగలుగుతున్నారండి? అది మన సిద్ధుని పోలీస్ స్టేషన్లో పెట్టించింది, ఒకరోజు రాత్రి రాత్రంతా వర్షంలో నిలబెట్టింది, అలాంటి దాన్ని మీరు కోడలని ఎలా అంటున్నారండి అని విశాలాక్షి అడుగుతూ ఉంటుంది. విశాలాక్షి, నేను ఏది చేసినా కూడా మన కుటుంబం కోసమే, ఆ విషయం మర్చిపోకు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఈరోజు తులసి వాళ్ళ అమ్మా నాన్నలను భోజనానికి రమ్మని పిలిచాను, వస్తున్నారు, వాళ్ళతో కాస్త మంచిగా మాట్లాడు విశాలాక్షి అని బసవరాజు చెప్తూ ఉంటాడు. మీరేం చేస్తున్నారు నాకైతే కాస్త కూడా అర్థం కావట్లేదండి అని చెప్పి విశాలాక్షి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు తులసి సంతోషంగా సేనయ్య లక్ష్మిలకు ఫోన్ చేస్తుంది. అమ్మా నాన్న ఎలా ఉన్నారు అని తులసి అడుగుతూ ఉంటుంది. తులసి, నీ మాటల్లోనే సంతోషం కనిపిస్తుంది, మేము బాగానే ఉన్నామమ్మా, నువ్వెలా ఉన్నావు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను కూడా బాగున్నానమ్మా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అందరూ నీతో మంచిగా ఉంటున్నారా తులసి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఈరోజే మామయ్య నాతో చాలా మాట్లా మంచిగా మాట్లాడారు, బామ్మగారు కూడా చాలా మంచిగా మాట్లాడారు. అంతేకాదు మీకు ఒక గుడ్ న్యూస్, ఈరోజు మిమ్మల్ని భోజనానికి రమ్మని చెప్పమని మామయ్య చెప్పారు అని తులసి చెప్తూ ఉంటుంది. అమ్మ తులసి, నువ్వు చెప్పేది నిజమా అని సేనయ్య అడుగుతూ ఉంటాడు. అవును నాన్న, నేను చెప్పేది నిజమే. మొన్న మీరు ఇంటికి వచ్చినప్పుడు మామయ్య వాళ్ళు అవమానించి పంపించారు కదా, అందుకు క్షమాపణ చెప్తా అన్నారు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. తులసి, మాకు వాళ్ళు క్షమాపణ చెప్పడం ఏంటమ్మా అని సేనయ్య అడుగుతూ ఉంటాడు. నేను కూడా అలానే చెప్పాను నాన్న, అందుకే మొదటిసారిగా పెళ్ళైన తర్వాత మిమ్మల్ని భోజనానికి పిలవాలనుకుంటున్నారంట, అందుకనే అలా చెప్పమన్నారు అని తులసి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా తులసి, తప్పకుండా వస్తాము అని చెప్పి సేనయ్య చెప్తూ ఉంటాడు. నానా, మీరు వచ్చేటప్పుడు అన్నయ్య వదిన వాళ్ళను కూడా తీసుకొని రండి అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. సరేనమ్మా అని సేనయ్య చెప్తూ ఉంటే, అమ్మ మర్చిపోకుండా హరీష్ అన్నయ్యను తీసుకురా, హరీష్ అన్నయ్యను చూస్తే కీర్తి వదిన మనసు మారొచ్చు, అన్నయ్యతో కలిసి తిరిగి ఇంటికి రావచ్చు అని చెప్పి తులసి చెప్తూ ఉంటే, సరే తులసి అని చెప్పి లక్ష్మి అంటుంది.
అమ్మ తులసి, మీ అమ్మ నాన్నలు భోజనానికి వస్తా అన్నారా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. వస్తా అన్నారు మావయ్య అని తులసి చెప్తూ ఉంటే, ఇంకా ఆలస్యం ఎందుకు, వంటలన్నీ ఏర్పాటు చెయ్యమ్మా అని బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక తులసి చాలా సంతోషంగా వంటలన్నీ కూడా అరేంజ్ చేస్తూ ఉంటుంది. తులసి హెల్ప్ చేయమంటావా అని సిద్ధు వెళ్ళి అడుగుతూ ఉంటాడు. ఏం అవసరం లేదు అని చెప్పి తులసి అంటుంది. తులసి, నా పైన నీకు ఇంకా కోపమేనా? మా ఇంట్లో వాళ్ళు నిన్ను కోడలిగా అంగీకరించేశారు, అంటే ఇప్పుడు నువ్వు నా భార్యవి అని చెప్పి సిద్ధు అంటాడు. మీ ఇంట్లో వాళ్ళకు మాత్రమే నేను కోడల్ని, నీకు ఎప్పటికీ భార్యను కాదు అని చెప్పి తులసి అంటుంది. నువ్వు నా భార్యవని నీ నోటితోనే అనిపిస్తాను, చూస్తూ ఉండు తులసి అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటాడు. ఇక మరోవైపు సేనయ్య లక్ష్మి వాళ్ళు బసవరాజు ఇంటికి వస్తారు. బసవరాజు ఎదురు వెళ్ళి నమస్కారం చెల్లమ్మ, నమస్కారం బావగారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏదో మొన్న కోపంలో నాలుగు మాటలన్నాను, నన్ను క్షమించండి అని బసవరాజు చెప్తూ ఉంటాడు. అయ్యో, మీరు మాకు క్షమాపణ చెప్పడం ఏంటి బావగారు అని చెప్పి సేనయ్య అంటాడు. రండి లోపలికి రండి అని చెప్పి బసవరాజు కుటుంబం సేనయ్య కుటుంబాన్ని ఇంట్లోకి ఆహ్వానిస్తూ ఉంటారు. ఇక హరీష్, కీర్తి ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. అమ్మ తులసి, మీ అమ్మా నాన్నలు వచ్చారు, మంచినీళ్ళు తీసుకురా అని బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక తులసి సంతోషంగా మంచినీళ్ళు తీసుకొచ్చి లక్ష్మీ, సీనయ్య, హరీష్, సంతోష్లకు ఇచ్చి బాగున్నారా అమ్మ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మేము బాగున్నాం తులసి, నీ జీవితం కూడా బాగుంది, అందుకు ఇప్పుడు మేము చాలా సంతోషపడుతున్నాం అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక బసవరాజు కుటుంబం, సేనయ్య కుటుంబం కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. కీర్తి కూడా వస్తుంది. కీర్తిని చూసిన లక్ష్మి, అమ్మ కీర్తి, జరిగిందేదో జరిగిపోయింది, నువ్వు కూడా తిరిగి మన ఇంటికి వచ్చేయమ్మా, వెళ్దాం అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను రాను అని చెప్పి కీర్తి అంటుంది. అన్నయ్య గారు, కీర్తిని మీరే ఎలాగైనా కాపురానికి పంపించాలి అని చెప్పి లక్ష్మి అంటుంది. నేను చూసుకుంటాను కదమ్మా అని చెప్పి బసవరాజు అంటాడు. అలాగే తులసి సిద్ధులకు తొలి రాత్రి జరగలేదు కదా, తులసి సిద్ధులకు తొలి రాత్రి ఏర్పాటు చేద్దాం అన్నయ్య గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. నేను ఒక బంధాన్ని విడగొడదామని వీళ్ళను ఇంటికి పిలిపిస్తే వీళ్ళు రెండు బంధాలని కలిపి నా పీకకే చుట్టాలని చూస్తున్నారు అని చెప్పి బసవరాజు మనసులో అనుకుంటాడు. అదెంత మాట చెల్లమ్మ, పెళ్ళైన తర్వాత తొలి రాత్రి జరగకపోతే ఎలా, పంతులు గారిని పిలిపించి మంచి ముహూర్తం పెట్టిస్తాను అని బసవరాజు అంటాడు. మాకు తెలిసిన పంతులు గారు ఉన్నారు, పంతులు గారికి ఫోన్ చేసి ఇప్పుడే రమ్మంటాను బావగారు అని చెప్పి సేనయ్య అంటాడు. ఇంత అర్జెంటుగానా అని చెప్పి బసవరాజు అంటాడు. ఏదైనా అప్పటికప్పుడే జరిగిపోవాలి, ఎక్కువ రోజులు నాంచడం మంచిది కాదు అని చెప్పి సేనయ్య అంటాడు. ఇక సేనయ్య వెంటనే పంతులు గారికి ఫోన్ చేస్తాడు. పంతులు గారు ఫోన్ లిఫ్ట్ చేసి సేనయ్య గారు బాగున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బాగున్నానండి, మీతో పని పడింది, మీరు ఎమ్మెల్యే బసవరాజు గారి ఇంటికి రండి, మా అమ్మాయి తులసికి బసవరాజు గారి అబ్బాయి సిద్ధుకి తొలి రాత్రి ఏర్పాటు చేయాలి, మంచి ముహూర్తం ఖరారు చేద్దురు అని చెప్పి సేనయ్య చెప్తూ ఉంటాడు. అదెంత భాగ్యం, ఇప్పుడే వస్తున్నాను అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఆ మాట వినగానే సిద్ధు సంతోషపడుతూ ఉంటే తులసి మాత్రం సిద్ధు వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.